నమస్కారం, A P power news channel కి.
కసింకోట మండలంలో దారుణం. పది సెంట్ల స్థలం కోసం భర్తను చంపిన భార్య. భర్తకు గల పది సెంట్ల స్థలం అమ్మమని గత కొన్నాళ్ల నుండి ఒత్తిడి చేస్తున్న భార్య. స్థలం అమ్మడం కుదరదని తెగేసి చెప్పిన భర్త, అత్తతో విభేదాలు. నిన్న రాత్రి భర్త తాగే విస్కీలో పురుగుల మందు కలిపి హత్య చేసిన భార్య. తల్లి ఫిర్యాదుతో విచారణ చేపట్టిన పోలీసులు భార్య శివలక్ష్మిపై section three not two, two not one గా కేసు నమోదు.
అంటే మేము అవతల ఉంటాం, మా పెద్దోళ్ళం ఇద్దరమే.
చెప్పు చెప్పు జరిగిన సంగతి చెప్పు, పర్లేదు పర్లేదు, నువ్వు కూడా చెప్పు.
పెద్దోళ్ళు ఇద్దరం అవతల ఉంటాను, చిన్నోళ్ళు యువతలు ఉంటారు. అయితే ఉదయాన్నే
పిల్ల జనం లేరులే మనకి.
అలా కదమ్మా, ఇప్పుడు ఆవిడ కాలేజీలో కొట్టింది, మందు ఇచ్చింది, పాయించాలి, అవన్నీ ఎందుకు చేస్తుంది?
ఆదివారం మరి ఆ విషయం అయితే తెలీదు.
మరి మీరు కనుక్కోలేదా?
ఇదే చెప్పాడు ఇలా మేము మా దగ్గరకు వచ్చి చెప్పాడండి.
అడిగాం ఆ అబ్బాయిని అడిగాం,
చెప్పితే ఏటి ఎందుకు జరుగుతుందంటే ఏమో తెలియదు అంటున్నాడు.
మీ ఊర్లో మీకు తెలియదు, మేము ఎక్కడ ఉన్నాం, మాకు ఆవిడకి అక్కడ సంబంధం ఉంది, దానివల్ల జరిగింది అని ప్రచారం వస్తుంది.
ఏ గొడవలు లేవన్నాడు. ఆ నాలుగోళ్ళ మధ్యలో ఏం జరుగుతుందని మాకు తెలియదండి.
ఎంతవరకు కరెక్ట్ అది?
ఎ- ఎలాగా
మీరు ఇక్కడ ఉన్న మీకు ఎవరికి తెలియలేదు, మేము ఎక్కడో ఉన్నాం.
గతంలో ఏమైనా గొడవలు అయ్యావమ్మా? గతంలో ఏమైనా ఇద్దరు ఇద్దరికి గొడవలు ఏమైనా అయ్యవా?
అంటే ఇంకా అలా భార్య భర్తలు ఇద్దరు ఎప్పుడు అలాగే కీచులాడుకుంటూనే ఉంటారు.
అలా అవుతాను.
అలా కదమ్మా, మనం ఎక్కడో ఉన్నా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, లోకల్ అందరూ ఉంటారు. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆవిడకి అక్రమ సంబంధం ఉంది,
అంటే దేని గురించి? డబ్బుల గురించా?
ఉమ్.
దేని గురించి గొడవ అవుతుందని చెప్పది.
అక్రమ సంబంధం వల్ల భర్తను చంపేసింది అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు. ఆస్తి కోసమా, అక్రమ సంబంధం కోసమా?
ఆస్తి కోసమా? డబ్బుల కోసమా? దేని గురించి?
అయితే అక్రమ సంబంధమా?
ఆస్తుల కోసమే దేనికోసం అనేది మనకు తెలియదు. కాకపోతే అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయి ఇంకా ఈ ముక్క అన్ని
ఆ ప్రతిసారి ఆవిడకే
ఎవరికి ఉన్నాయి అప్పులు?
వాళ్ళకే
వాళ్ళకి
ఆవిడకా అతనికా?
ఆవిడకి.
ఇద్దరికి కంబైండ్గే భార్య భర్తలు ఇద్దరికి.
ఇద్దరికేనండి. అయితే మరి ఇలా లోన్
ఏ.
అప్పులు లోకల్లో చాలా మంది ఉంటాయి,
తీసుకున్నాం
అప్పులు ఉంటుంది అమెరికా తెచ్చింది.
అల్ప కాదు కానీ.
ఈరోజు బయ్యవరం గ్రామం ఎస్సీ కాలనీలో రాబడిన సమాచారం మేరకు బరుగు వెంకయ్యమ్మ మాకు ఇచ్చిన ఫిర్యాదు ఏమిటంటే, తన కొడుకు బరుగు గోవిందు రెండు వేల పదిహేనులో కొనపల్లి శివలక్ష్మిని యలమంచి చెందిన లేడీని వివాహం చేసుకున్నాడు. హిందూ సాంప్రదాయ ప్రకారం ఇరువురి వివాహం జరిగింది. వారిరువురికి కూడా అప్పటి నుండి కూడా సంతానం కలగలేదు. ఆ తరువాత వీరిరువురికి మనస్పర్ధలు వచ్చినాయి. మనస్పర్ధలతో ఈయన మద్యం అలవాటు చేసుకున్నాడు. ఆ సమయంలో ఆమె ఎవరైతే భార్య ఉందో ఈ యొక్క బరుగు గోవిందుని ఎప్పుడు కూడా టార్చర్ పెట్టేది. ఆ సమయంలో ఫిర్యాది వెంకయ్యమ్మ కొడుకు కోడలు సర్ది చెప్పినా కూడా కోడలు వినలేదు. వినకుండా తనకేదైతే హైవే పక్కన ఉన్న పది సెంట్లను కూడా అమ్మమని తన భర్తని ఇప్పుడు బలవంత పెట్టేది. దానికి ఇద్దరు ఫిర్యాదు ఫిర్యాదుదారు ఫిర్యాది కొడుకు ఇద్దరు కూడా అందుకు అంగీకరించకపోవడం వల్ల తరచూ వాళ్ళతో గొడవలు పడుతుండేది. ఆ సందర్భంలో తేదీ అంటే నిన్న ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇంట్లో పడుకున్న సందర్భంలో ఫిర్యాదుదారు చనిపోయిన బరుగు గోవిందు, ఆయన భార్య శివలక్ష్మి అందరూ కూడా ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో సుమారు మూడు గంటల సమయంలో చనిపోయిన బరుగు గోవిందు ముక్కంట నొరగలు కక్కుతూ గట్టిగా మూలుగుతూ శబ్దం చేయగా వెంటనే అక్కడ పడుకున్న తల్లి లేచి చూడగా ఆ నొరగలు కక్కుతూ కనిపించడం జరిగింది. అందుకు ఆమె వెంటనే గట్టి కేకలు వేస్తూ ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచింది. ఆ నొరగల వెంట వస్తున్న ఆ నొరగను చూసి స్మెల్ వచ్చింది. ఇదేంటంటే పొలానికి కొట్టే పురుగుల మందు అనమాట. పురుగుల మందు వాసన ఎందుకు వచ్చిందని వాళ్ళందరూ కలిసి గట్టిగా నిలదీసి అడిగినారు ఆమె. నిలదీసి అడగగా ఆమె నా భర్తని మద్యంలో పురుగుల మందు కలిపి తాగించినానని చెప్పి చెప్పడం జరిగింది. అది వాళ్ళందరూ చెప్పగా ఈరోజు మనకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
పిల్లలు ఉన్నారు సార్ వాళ్ళకి వాళ్ళకి
పిల్లలు లేరండి, పిల్లలు లేరు. పెళ్ళి అయింది రెండు వేల పదిహేనులో పెళ్ళి అయింది. ఇంకా ఇప్పటికి లేదు, ఇంక ఇప్పటికి లేదు, ఇంక ఇప్పటికి లేదు. ఇది దర్యాప్తు చేస్తాను, దర్యాప్తు చేసి దాన్ని బట్టి.
ఏ- ఏ- ఏ సెక్షన్ ఏ- ఏ సెక్షన్ కింద ప్రస్తుతానికి చేస్తాం?
ఇది three not two two not one అంటే ఏంటంటే three not two murder case register చేసాం. అలాగేంటంటే సాక్ష్యాలను తారుమారు చేసిందని వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం వల్ల టూ not one కూడా స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ కింద సెక్షన్ నమోదు చేయడం జరిగింది. దీన్ని ఇప్పుడు దర్యాప్తు చేసి.
Please subscribe our channel A P Power News.